తెనాలిలో ఆత్మహత్యకు పాల్పడిన గీతాంజలి కుటుంబాన్ని పరామర్శించిన ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజని, ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్, మహిళా కమిషన్ మాజీ చైర్మన్ వాసిరెడ్డి పద్మ తదితర నాయకులు పాల్గొని కుటుంబాన్ని ఓదార్చి అన్ని విషయాల్లో రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉంటుందని ప్రగాఢ సానుభూతి తెలిపారు.
ఆత్మహత్య మాత్రమే కాదు, Telugu Desam party, Janasena party social media చేసినటువంటి హత్య. ఎందుకు ఈ హత్య జరిగింది? ఎందుకంటే గీతాంజలి ఒక స్టార్ క్యాంపైనర్. ముఖ్యమంత్రి గారు ఏదైతే చెప్పారో ప్రతి కుటుంబం నుంచి ఒకళ్ళు వచ్చి ప్రభుత్వం గురించి జరిగినటువంటి మంచిని వారే స్టార్ క్యాంపైనర్స్ గా వస్తారు అని చెప్తే, ఈ రోజున ఈ ఇంటికి వచ్చాము, బాధలో ఉన్నారు. కానీ ఆ కుటుంబంలో ప్రతి ఒక్కరూ తమకు జగనన్న ద్వారా అందినటువంటి లబ్ధిని చెప్పేటటువంటి సందర్భం ఇదనేటటువంటి దాంతో చెప్తూ ఉన్నారు. మాకు చేయూత వచ్చింది, మా నాన్నగారికి పెన్షన్ వచ్చింది, మా పిల్లలకి అమ్మఒడి వచ్చింది, ఇంకా ఇళ్ల పట్టా వచ్చింది. అది గీతాంజలి ఆనందం. చేయూత తీసుకున్నారు, పెన్షన్ తీసుకున్నారు, అమ్మఒడి వచ్చింది, దానితో పాటుగా ఇళ్ల పట్టా వచ్చింది, ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఇచ్చారు, జగనన్న గారే నాకు పంపించారు అనేటటువంటి ఆనందాన్ని వ్యక్తం చేసినందుకు ఈ రోజున ఒక టార్గెట్ గా ఎందుకు చేసుకున్నారంటే ఈ స్టార్ క్యాంపైనర్లు రాకూడదు, ఇది ఒక కుట్ర.
ఒక ఒక అమాయకురాలు, అందరు ఆడపిల్లల్లాగే, అందరి ఇంట్లో ఉండే ఆడపిల్లల్లాగే ఒక ఆడపిల్ల తనకు ప్రభుత్వము ఒక సొంతింటి ఆస్తిని ఆమెకి ఇచ్చారని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఆవిడ అమ్మఒడి లాంటి సంక్షేమ పథకాలను అందుకొని, అలాగే ఇంటి పట్టాని అందుకొని, ఇది బహుమతి నన్ను ప్రభుత్వం గుర్తించింది, మనకున్నటువంటి ఇబ్బందుల్ని గుర్తించింది, మనకు ప్రభుత్వము ఈ మంచి చేసిందని చెప్పి తను ఒక సాటి ఒక ఇంట్లో ఒక ఇంట్లో అమ్మాయి సడన్ గా గవర్నమెంట్ నుంచి ఇలాంటిది ఒక మంచి జరిగితే ఒక భరోసా అనేది తనకు అనిపించి, ప్రభుత్వం ఇచ్చినటువంటి భరోసా మీద తనకు ఒక సంతోషం కల్ అనిపించి, ఆ సంతోషాన్ని తను ఉండబట్టలేక తను ఓపెన్ గా ఎక్స్ప్రెస్ చేసినటువంటి పరిస్థితి. అంటే తన హ్యాపీనెస్ని బయటికి వచ్చి తనకున్నటువంటి హ్యాపీనెస్ని, మనసులో ఉన్నటువంటి సంతోషాన్ని హ్యాపీగా ఒక ఫ్రీడమ్ ఉందని చెప్పి తను ఎక్స్ప్రెస్ చేసుకుంది. ఇలాంటి ఈ ఈ ఈ అంశాన్ని ఏదైతే ఉందో ఈ సంతోషం.
వైఎస్ఆర్ పార్టీ సోషల్ మీడియా భార్గవ్ గారు ఇలా జరుగుతుందని చూసి ఆ అమ్మాయి చావుకు కారణాలు ఏంటని చెప్పి ఎమ్మెల్యేగా నాకు ఫోన్ చేసి, అన్నా ఇలా జరిగింది అంటే ఒకసారి చూడమని ఆ కుటుంబాన్ని ఏంటమ్మా ఏం జరిగిందంటే అప్పుడు చూపించాను నాకు ఈ ట్రోల్స్ జరిగింది. ఏ ఆడపిల్ల తట్టుకోగలదండి? నీచాతి నీచంగా కామెంట్స్ పెడితే, వల్గర్ లాంగ్వేజ్తో కామెంట్స్ పెడితే ఎవరైనా అరే ఏం చేసింది ఆమె? ఆమె ఏమన్నా రాజకీయ నాయకురాలా? ఆమె ఏమన్నా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త? వందకి ఎనభై రెండు శాతం సంక్షేమం చేసిన ఎనభై రెండు శాతం ఇళ్లలో ఒక కుటుంబం జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా సంక్షేమాన్ని పొందిన కుటుంబాల్లో ఒక కుటుంబం. ఇంత దారుణంగా ఆమె చావుకి కారణం ఈరోజు Telugu Desam party, Janasena party, social media.
Geetanjali గారు ఇందాక శివన్న చెప్పినట్టు ముప్పై రెండేళ్ల బీసీ మహిళ. గీతాంజలి గారు చేసిన పాపం ఏంటి? గీతాంజలి గారు ఒక రాజకీయ ఆరోపణ చేయలేదు, ఒక పార్టీ మీద కామెంట్ చేయలేదు, ఒక పార్టీ నాయకుల మీద కామెంట్ చేయలేదు. ఇళ్ల పట్టా శివన్న చేతి మీద అందుకొని ఆ ఆనందంలో వాళ్ళ ఇంటికొచ్చే స్కీమ్స్ గురించి, లబ్ధుల గురించి, బెనిఫిట్స్ గురించి ఆమె మాట్లాడారు. సంతోషంగా మాట్లాడారు, ఎంతూజియాస్టిక్గా మాట్లాడారు, తెలుగులో ఇంగ్లీష్లో చాలా చక్కగా మాట్లాడారు. దాన్ని అందరూ వైరల్ చేశారు, పోస్ట్ చేశారు. మీలో ఎంతమంది దాని కింద వచ్చిన కామెంట్స్ కానివ్వండి, ఆమె మీద జరిగిన ట్రోలింగ్ కానివ్వండి చూసారో లేదో నాకు తెలియదు. దాన్ని ట్రోలింగ్ అనరు, టెర్రరిజం అంటారు. నేను
తెనాలిలో ఆత్మహత్యకు పాల్పడిన గొంతు గీతాంజలి కుటుంబాన్ని రాష్ట్ర మహిళా కమిషన్ మెంబర్ గజ్జల వెంకటలక్ష్మి పరామర్శించారు. ఈ సందర్భంగా రాష్ట్ర మహిళా కమిషన్ గజ్జల వెంకటలక్ష్మి మాట్లాడుతూ తెనాలిలో జరిగిన గీతాంజలి ఘటనకి రాష్ట్ర మహిళా కమిషన్ మెంబర్ గా సిగ్గుపడుతున్నానని తెలిపారు. గీతాంజలి మరణానికి కారకులైన ఐటీడీపీ సైకోలకు శిక్షణ పడేలా చేస్తామని అన్నారు. ఒక మహిళ వేరొక మహిళ పట్ల దిగజారి మాట్లాడటం అత్యంత బాధాకరమని అన్నారు. గీతాంజలి కుటుంబానికి ఇరవై లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించిన రాష్ట్ర ప్రభుత్వం స్త్రీని మానసికంగా శారీరకంగా బాధ పెట్టే విధంగా ట్రోల్ చేయటం వారి సైకోతనానికి నిదర్శనమని ఆమె అన్నారు.
పొద్దున్నే వీళ్ళేమో చిన్న పసుపు కొట్టే కార్యక్రమం ఏదో ఉంటే విజయవాడలో వాళ్ళ అన్నయ్య గారు మనవరాలు వాళ్ళు వెళ్ళి అత్త మామూలు అటు వెళ్ళారు. టెన్ టెన్
వాళ్ళు ఇంకా అక్కడ ఇంకా వాళ్ళ మొత్తం అంతా కూడా భయపడిపోయి భయ వాళ్ళు పారిపోతారు, ఇంక ఏమీ నోరెత్తరు.
ఇంకా నోరెత్తరండి.
అదే ఫీలింగ్ లో ఉన్నారు సార్, అదే ఫీలింగ్ లో ఉన్నారు మేడం వాళ్ళు.
ఖచ్చితంగా అవును, అదే ఫీలింగ్ ఉన్నారు. ఆడబిడ్డ అంటే గౌరవం లేదండి వీళ్ళకి అసలు.
డైరెక్ట్ గా.
వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు వీళ్ళని ఎలా భరిస్తున్నారు? వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు కనీసం ఇలాంటివి తప్పు అని చెప్తున్నారా లేదా అన్నది కూడా తెలియని విషయం. ఎందుకంటే ఇంత చేసి గతంలో కూడా మనం మహిళా కమిషన్ నుంచి కూడా చాలా స్ట్రాంగ్గా చెప్పాము. కానీ మహిళలు ఎప్పుడు మానసికంగా స్థైర్యాన్ని కోల్పోకూడదు.
కోల్పోరు. అవును
ఈ ఈ ట్రోలింగ్ ఎలా ఉంది అంటే మార్ఫింగ్ ఫొటోస్ చేయటం, వాళ్ళను అదేవిధంగా గీతాంజలిని తెచ్చియలేకపోవచ్చు, కానీ ఇంకొక అమ్మాయికి ఇలా జరగకుండా మాత్రం ఖచ్చితంగా గట్టిగా ఇది చేస్తాం.
అవును అవును అవును.
బిడ్డలకైతే మాత్రం మీ కుటుంబానికి ఎప్పుడూ కూడా ప్రభుత్వం మహిళా కమిషన్ అండగా ఉంటుంది. ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం తప్పకుండా. ముఖ్యమంత్రి గారు కూడా ఈ బిడ్డలను మాత్రం ఖచ్చితంగా వీళ్ళకి కావాల్సిన సదుపాయాలన్నీ కల్పిస్తారు. వీళ్ళ భద్రత కానీ, వీళ్ళ పోషణ కానీ, వీళ్ళకి మీ కుటుంబానికి తప్పకుండా మేలు అయితే కానీ ముఖ్యమంత్రి గారు తప్పకుండా చేస్తారు. మీకు ఏ అవసరం ఉన్నా సరే మీరు మహిళా కమిషన్కు రండి, తప్పకుండా మీకు.
చేబ్రోలు మండలం వడ్లమూడి విజ్ఞాన్ ఫార్మసీ కళాశాలకు చెందిన నలుగురు విద్యార్థులు అమెరికాలోని ప్రముఖ అడ్వాన్స్డ్ ఫార్మసీ హాస్పిటల్స్ లో ఇంటర్న్షిప్ కు ఎంపికయ్యారని కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ పి శ్రీనివాసబాబు మంగళవారం తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ విజ్ఞాన్ ఫార్మసీ కళాశాలలో ఫార్మా డేకు చెందిన ఆరవ సంవత్సరం విద్యార్థులు V Nincy Joseph, B Srilekha, S K Dehanaz, A Vennela అనే నలుగురు విద్యార్థులు అమెరికాలోని ప్రముఖ హాస్పిటల్లో నాలుగు వారాల advanced pharmacy practice experimental training internship కు ఎంపికయ్యారని తెలియజేశారు. అంతేకాకుండా ఈ నలుగురు విద్యార్థులు వచ్చే ఏప్రిల్ పదకొండు, పన్నెండో తేదీలలో ఓహియాలోని యూనివర్సిటీ ఆఫ్ ఫిండ్లేలో జరగనున్న PharmD symposium for scholarship and creativity conference లో మూడు రీసెర్చ్ పేపర్లు ప్రచురించడానికి అనుమతి లభించిందని తెలిపారు. అమెరికాలో ఇంటర్న్షిప్ తో పాటు రీసెర్చ్ పేపర్లు ప్రజెంట్ చేయడానికి ఎంపికైన విద్యార్థినులు విజ్ఞాన్స్ విద్యా సంస్థల chairman doctor Lavu Rattaiah, Vignan pharmacy కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ పి శ్రీనివాసబాబు, ఆయా విభాగాల డీన్లు, అధిపతులు విద్యార్థుల్ని అభినందించారు. పద్నాలుగో వైఎస్ఆర్సీపీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు విజయవాడ సత్యనారాయణపురం ఫుడ్ జంక్షన్ వద్ద ఉన్న వైఎస్ఆర్ విగ్రహానికి వైసీపీ రాష్ట్ర ట్రేడ్ యూనియన్ అధ్యక్షులు పూనూరు గౌతమ్ రెడ్డి నివాళులర్పించి పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా గౌతమ్ రెడ్డి మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించి పదమూడేళ్లు పూర్తి చేసుకుని పద్నాలుగో ఏటలోకి అడుగు పెడుతుందని తెలిపారు. ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వైఎస్ఆర్ విగ్రహం వద్ద ఈ కార్యక్రమం చేస్తున్నట్లు, ఎన్నికల సమయం ఆసన్నమైందని, పేదవాడి పక్షాన సీఎం జగన్మోహన్ రెడ్డి ఉంటే పొత్తులతో అధికారంలోకి రావాలని ప్రతిపక్షాలు భావిస్తున్నాయని తెలిపారు. పేదల పక్షాన వైసీపీ ఎల్లప్పుడూ ఉంటుందని, పేదలకు మంచి చేసే పార్టీకే మరల పట్టం కట్టేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు. జగన్ కు వస్తున్న ఆదరణ చూడలేక గ్రాఫిక్స్ అంటూ ప్రతిపక్షాలు అసత్య ప్రచారాలకు తెరలేపారని అన్నారు. ఎన్ని కుయుక్తులు పన్నినా అధికారంలోకి వచ్చేది వైసీపీనే అని అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు కమ్మిలి రత్నాకర్, ట్రేడ్ యూనియన్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వార్షికోత్సవం నిర్వహించుకోవడం వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యాన ఈ విజయవాడ నగరంలో ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యాన రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం అనేటువంటిది, దానికి పూలమాల వేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క జెండా ఆవిష్కరణ కావించడం అనేటువంటి జరిగింది. ఇవాళ ఈ రాష్ట్ర ప్రజానీకం అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఎన్నికల సమయం ఆసన్నమైంది. మరోపక్కన పేదవాడి మధ్యతరగతి వారి యొక్క అభ్యున్నతికి, వారి యొక్క ఆశయాలకు అనుగుణంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే పొత్తులు ఎత్తులు చిత్తులతో పెత్తందారుల పక్షాన టీడీపీ ఉండటం అనేటువంటి జరిగింది. ఇవాళ చెప్తా ఉన్నాం, ఏ మనిషి అయితే ఏ ప్రజానీకానికైతే మంచి చేస్తారో ఆ మంచి చేసేటువంటి ప్రభుత్వమే మరలా మరలా వస్తుంది అనేటువంటిది నగ్న సత్యం. భారతదేశంలో ఏ రాష్ట్రంలోకి వెళ్ళినా అదే తరహాలో జరిగేటువంటి పద్ధతి ఉంటుంది. అందుకే చెప్తున్నా, ఇవాళ ఉన్నటువంటి ఈ పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారి సందర్భంగా వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ కార్యకర్తలందరూ, రాష్ట్రంలో ఉండేటువంటి ప్రతి కార్యకర్త జగన్మోహన్ రెడ్డి గారి విజయానికి తోడ్పాటునిచ్చి ముందుకు తీసుకెళ్తామని కూడా ఈ సందర్భంలో తెలియజేస్తూ, భవిష్యత్తులో ఎప్పుడైనా కానీ కూడా ఈ కాలంలో ఎన్నికలు వచ్చే లోపైనా కానీ అభివృద్ధి విషయంలో మీరు ఎవరైనా కానీ దమ్మున్నటువంటి వాళ్ళు ఎవరైనా కానీ మేము సిద్ధంగా ఉన్నాం అనేటువంటి కూడా చెప్తున్నాం. వాటి పైన చర్చ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. విజయవాడ నగరం చూసుకుంటే మూడు ఫ్లైఓవర్లు కట్టడమే కాకుండా ప్రజానీకానికి అందజేయడం అనేది జరిగింది. ఇప్పుడే ముఖ్యమంత్రి గారు రీటైనింగ్ వార్ వందల కోట్లాది రూపాయలతో నిర్మాణం చేసి ప్రజానీకానికి ఆహ్లాదకరంగా చూపించడం జరిగింది. ఓ పక్కన అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా అంబేద్కర్ గారిని చూస్తే పేదవాడు చదువుకోవాలి, పెద్దవాడు అవ్వాలి అంటే అంబేద్కర్ విగ్రహాన్ని నిర్మాణం చేసినటువంటిది మహాగణుడు జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటిది వాళ్ళకి కనబడతా ఉంది. ఇదే కాదండి, ఈ ఏ వార్డులోకి వెళ్ళినా సచివాలయం నిర్మాణం చేయటం, ఏ వార్డులోకి వెళ్ళినా కానీ కూడా.
శ్రీ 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 దేవరకొండ నాగన్న బ్రాహ్మణ సత్రం నూతన ధర్మకర్తల ప్రమాణ స్వీకార మహోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే కొడాలి నాని హాజరయ్యారు. కొత్తగా బాధ్యతలు తీసుకున్న మండల సభ్యులకు ఎమ్మెల్యే కొడాలి నాని శుభాకాంక్షలు తెలిపారు. ఈ యొక్క సత్రం ఇంకా అభివృద్ధి పదంలో నడిపించాలని కోరారు. ట్రస్ట్ చైర్మన్ నండూరి ఉమాశంకర్ మాట్లాడుతూ దశాబ్దాల క్రితం ఈ బ్రాహ్మణ సత్రం ఏర్పాటు చేశారని, రాత్రులు సుదూర ప్రయాణాలు చేసి వచ్చిన వారికి, ఎండ తీవ్రత ఎదుర్కొని కాస్త సేద తీర్దామని వచ్చిన వారికి ఈ సత్రం బాగా ఉపయోగపడుతుందని తెలిపారు. దీనిని ఏసీ ఫంక్షన్ హాల్ గా మార్చాలనే ఉద్దేశంతో ఉన్నామని, మరింత అభివృద్ధి చేసి అందరికీ ఉపయోగపడేలా చేస్తామని తెలిపారు. పార్టీ సీనియర్ నాయకులు దుక్కిపాటి శశిభూషణ్, గోర్ల శ్రీను, బ్రాహ్మణ సేవా సంఘం సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
గుడివాడ నియోజకవర్గం గుడివాడలో దేవరకొండ నాగన్న బ్రాహ్మణ సత్రం అనేది గత కొన్ని సంవత్సరాల క్రితం ఏర్పాటు చేయడం అనేది జరిగింది. దీనికి గల ముఖ్య కారణం ఏంటంటే, ఆ రోజుల్లో దేవరకొండ నాగన్న గారు మన అప్పుడు రోడ్డు రవాణా సౌకర్యాలు లేనప్పుడు కాలిబాటన వచ్చేవాళ్ళు. అందుకు ఎవరు కూడా ప్రయాణించే వ్యక్తులు ఇబ్బంది పడకుండా ఉండకుండా ఉండటం కోసం రాత్రిళ్ళు బస కోసం, పగలు కూడా బస కోసం, ఎండ తీవ్రతగా ఉన్నప్పుడు వీళ్ళ బస ఏర్పాటు చేయడం కోసం ఇక్కడ ఒక సత్రం అనేది ఏర్పాటు చేయడం జరిగింది కొన్ని దశాబ్దాల క్రితం. దాన్ని ఏంటంటే ఆ రోజుల్లోనే వచ్చిన బాటసారులకి భోజన వసతి, ఇక్కడ నిద్రించ వసతి రెండు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి గాను రానున్న కాలంలో ఎవరు కూడా ఇబ్బంది పడకుండా ఉండటం కోసం కొన్ని పదుల ఎకరాల భూమిని దీనికి విరాళంగా ఆ రోజుల్లోనే ఇవ్వడం అనేది జరిగింది. అట్లాగే కొన్ని లక్షల డిపాజిట్లు, ఆ పొలాల నుంచి వచ్చే ఆదాయాలు, ఎదర మూడు షాపులు దీనికి వనరులుగా ఉన్నాయి. దీన్ని ఏంటంటే ఇక్కడున్న శాసనసభ్యులు కొడాలి నాని గారి నేతృత్వంలో మేము ఈరోజు ఈ ప్రమాణ స్వీకారం నేను, రఘు గారు, పరాశరావు గారు, భవానీ గారు, అట్లా మొత్తం మా ఏడుగురు సభ్యులతో మేము ఈ కమిటీ అనేది ఏర్పాటు చే నూతన కమిటీ అనేది ఏర్పాటు చేయడం అనేది జరిగింది. మా కమిటీ ప్రధాన ఉద్దేశం ఏంటంటే రానున్న రోజుల్లో ఇది నడి రోడ్లో ఉంది కాబట్టి చిన్న చిన్న మినీ ఫంక్షన్ ఫంక్షన్లు చేసుకున్నారు కాబట్టి ప్రజల సౌకర్యార్థం అతి తక్కువ ఖర్చులో ఏసీ ఫంక్షన్ హాల్ చేయాలనే ప్రతిపాదనతో మేము దిగాం. కాబట్టి రానున్న భవిష్యత్తులో ఇది మినీ ఫంక్షన్ హాల్ గా మన శాసనసభ్యులు కూడా దీన్ని ఏర్పాటు చేయడానికి వారు సుముఖత చూపించి ఈవో గారికి కూడా చెప్పడం అనేది జరిగింది. ఈవో గారు కూడా సాధ్యం వరకు దీన్ని ఏ విధంగా చేస్తే ఎంత తొందరగా పూర్తవుతుంది అనేది ఈవో గారు, గుమాస్తా గారు అందరూ కూడా మాకు అందరూ కూడా సహకరించే విధంగా మాకు మాట్లాడడం చాలా సంతోషదాయకం. అలాగే ఈ యొక్క ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన నా
టీడీపీ జనసేన బీజేపీ పొత్తులపై అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు, AP మంత్రులు తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ఇక టీడీపీ ఆ పార్టీ అధినేత చంద్రబాబు, జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ పేర్లు చెబితేనే ఒంటి కాలుతో లేచే మాజీ మంత్రి గుడివాడ ఎమ్మెల్యే కొడాలి నాని ఈ పొత్తులపై వ్యవహారంపై సంచలన వ్యాఖ్యలు చేశారు. కృష్ణా జిల్లా గుడివాడ నియోజకవర్గంలోని నందివాడ మండలంలో వైఎస్ఆర్ చేయూత పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆయన రెండు వేల మూడు వందల ఇరవై రెండు మంది లబ్ధిదారులకు నాలుగు కోట్ల ముప్పై ఐదు లక్షల ముప్పై ఏడు వేల ఐదు వందల రూపాయల చెక్కుని అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు చెప్పే మాటలకు చేసే పనులకు పొంతన ఉండదని తెలిపారు. జనసేన బీజేపీని కలుపుకొని ఎన్నికలకు వస్తున్నాడు. రాజకీయంగా ఆర్థికంగా తాను బాగుపడాలన్నది చంద్రబాబు ఆలోచన అని దుయ్యబట్టారు. ప్రధాని మోదీని వ్యక్తిగతంగా తిట్టాడు. ఇప్పుడు మోడీ గొప్పోడంటున్నాడు అని ఎద్దేవా చేశారు. మోడీని అడ్డు పెట్టుకుని కేసుల నుంచి తప్పించుకోవాలని చంద్రబాబు చూస్తున్నాడు. అధికారంలోకి రావటానికి చంద్రబాబు ఎవరి కాళ్ళైనా నాకుతాడు అంటూ హాట్ కామెంట్లు చేశారు. మంచి జరిగితేనే ఓటేయమని దమ్ముగా అడుగుతున్న ఏకైక నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని కొనియాడారు. ఇక పవన్ కళ్యాణ్, చంద్రబాబు, బీజేపీ కలిసి పోటీ చేసిన వైసీపీని ఓడించలేరు. జగన్మోహన్ రెడ్డిని రెండోసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేయకుండా అడ్డుకునే దమ్ము ఎవరికీ లేదనే నమ్మకాన్ని వ్యక్తం చేశారు.
అదే బీజేపీతో కలిసి ఎన్నికలకు వెళ్తున్నాడంటే అధికారం కోసం ఎన్ని అబద్ధాలైనా చెప్తాడు, అధికారం కోసం ఎన్ని అడ్డదారులైనా దొక్కుతాడు, అధికారం కోసం ఎంతమంది బూట్లైనా నాకేటువంటి పరిస్థితి చంద్రబాబు ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి ప్రతి మాటని అమలు చేశాను. డ్వాక్రా మహిళలకు కానీ లేకపోతే ఆసరా కింద కానీ, చేయూత కింద కానీ, పెన్షన్లు కానీ, పేదలకు ముప్పై ఒక్క లక్షల మందికి ఇళ్ల పట్టాలు ఇల్లు నిర్మించేటువంటి కార్యక్రమం కానీ, లేకపోతే మీ పిల్లలకు ఇంగ్లీష్ మీడియం పెట్టి స్కూల్స్ను బాగు చేయించి మంచి ఆహారం పెట్టి పుస్తకాలు బట్టలు అన్నీ కూడా ఇచ్చి మరి పిల్లల్ని చదివించేటువంటి ఇంగ్లీష్ మీడియం చదువులు చెప్పేటువంటి కార్యక్రమం కానీ, ఫీజు రింబర్స్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ, ఇటువంటి అనేక కార్యక్రమాలతో జగన్మోహన్ రెడ్డి గారు మీ ముందుకు వచ్చారు. మీకు మంచి చేశానని చెప్పి భావిస్తే నాకు ఓటేయండి. మీరు కనుక నాకు ఓటేసి నన్ను ముఖ్యమంత్రిని చేస్తే మీ కుటుంబాలకు అండగా ఉంటాను. దీనికన్నా రెట్టింపు మీ కుటుంబాలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు నేను తీసుకొస్తాను. పైన దేవుడు ఉన్నాడు, ఇక్కడ మీరు ఉన్నారు, మీరు ఏ తీర్పు ఇచ్చినా కూడా నేను శిరసా వహిస్తానని చెప్పి దమ్ముగా ధైర్యంగా చేసినటువంటి కార్యక్రమాలు నమ్మి మీ ముందుకు వచ్చి నిలబడినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు పద్నాలుగు సంవత్సరాలు అధికారంలో ఉన్నాను, మీకు ఈ మంచి చేశాను, మీకోసం ఈ కార్యక్రమాలు చేశాను కాబట్టి నన్ను గెలిపించమని చెప్పి అడిగేటువంటి దమ్ము ధైర్యం లేక ఒక పక్క పవన్ కళ్యాణ్ని, ఒక పక్కన నరేంద్ర మోడీ గారిని, ఒక పక్కన ఉత్తపుత్రుణ్ణి, వెనకాల కాంగ్రెస్ చెల్లెమ్మని, ముందు బీజేపీ వదినమ్మని వీళ్ళందరినీ పెట్టుకుని ఏదో రకంగా జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించడమే ఒకే ఒక కార్యక్రమం. పవన్ కళ్యాణ్ గారిని అడిగితే నీ కోరిక ఏంట్రా బాబు అని దేవుడు ప్రత్యక్షమయ్యి జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోవాలని చెబుతాడు. అసలు వేరే కోరిక లేదు ఆయనకి. చంద్రబాబు నాయుడు గారిని అడిగితే నన్ను ముఖ్యమంత్రిని చేయమని అడుగుతాడు, వేరే కోరికే లేదు. ఈరోజు పవన్ కళ్యాణ్ కావచ్చు, చంద్రబాబు కావచ్చు, బీజేపీ కావచ్చు, వీళ్ళ ముగ్గురు కలిసి పోటీ చేసినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎట్టి పరిస్థితుల్లోనూ ఓడించగలిగినటువంటి దమ్ము ధైర్యం సత్తా లేవు ఆ పార్టీలు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకుందా పైన ఉన్నటువంటి దేవుణ్ణి. ఆ దేవుడు వెయ్యి మంది మోడీలు, లక్ష మంది పవన్ కళ్యాణ్లు, కోటి మంది చంద్రబాబులు కలిస్తే ఎంత బలం ఉంటుందో దానికి లక్ష రెట్లు బలం ఉన్నటువంటి వ్యక్తి ఆ పైన ఉన్నటువంటి భగవంతుడు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకున్న పవన్ కళ్యాణ్ని, పురంధరేశ్వరిని, నరేంద్ర మోడీని, లేకపోతే షర్మిలమ్మని కాదు, జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకుంది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రెక్కాడితే కానీ.
గుడివాడలో వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో పార్టీ పద్నాలుగవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. వైఎస్ఆర్సీపీ జెండాను ఆవిష్కరించిన ఎమ్మెల్యే కొడాలి నాని స్వర్గీయ వైఎస్ఆర్ విగ్రహానికి నివాళులర్పించి కేక్ కట్ చేశారు. ఎమ్మెల్యే నాని మాట్లాడుతూ పార్టీ పెట్టిన తర్వాత జరిగిన ప్రతి ఎన్నికల్లో రికార్డు మెజారిటీతో గెలుస్తూ సీఎం జగన్ సత్తా చాటుతున్నారని ఎమ్మెల్యే నాని అన్నారు. పద్నాలుగేళ్ల పాటు ఒడిదుడుకులు ఎదుర్కొంటున్న సీఎం జగన్ నేడు రాష్ట్ర రాజకీయాల్లో తిరుగులేని శక్తిగా నిలిచారని తెలిపారు. జగన్ గెలుపును ఎవ్వరూ అడ్డుకోలేరని నాని స్పష్టం చేశారు. వేడుకల్లో వైసీపీ రాష్ట్ర నాయకులు దుక్కిపాటి శశిభూషణ్, పట్టణ వైసీపీ అధ్యక్షులు గోర్ల శ్రీను, జిల్లా ఉపాధ్యక్షులు మండలి హనుమంతరావు, జిల్లా అధికార ప్రతినిధి M V Narayana Reddy, market yard chairman Matta Nagamani, John Victor తదితరులు పాల్గొన్నారు.
ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తారంటే మొదట చంద్రబాబు గారు అరుణ్ జైట్లీ గారికి, వెంకయ్యనాయుడు గారికి సన్మానం చేశాడు. ఆ తర్వాత ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వస్తే ఈయన ప్రత్యేక హోదాని గంగలో కలిపేసి, తుంగలో కలిపేసి, ఆ తర్వాత ప్రజల్లో వ్యతిరేకత వచ్చి నాకు నల్ల షర్ట్ వేసుకుని మోడీ మతాతో పార్టీ అనేది అది ముస్లిమ్స్ మీద దాడి చేసిందని, క్రైస్తవుల మీద దాడి చేసిందని, మోడీ గారికి భార్య లేదని, మోడీ గారికి పిల్లలు లేరని, భార్య పిల్లల్నే చూసుకోలేనటువంటి ప్రధాని దేశానికి ఎందుకు పనికి వస్తాడని చెప్పి కాంగ్రెస్ పార్టీతో కలిసి మోడీ గారిని ఓడిస్తానని చెప్పి ప్రగల్భాలు పలికాడు. ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది బీజేపీ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పాడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో. ఈ రాష్ట్రాన్ని ఏటీఎం లాగా పోలవరాన్ని అన్నింటినీ దోచుకున్నాడని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పాడు. ఇదే పవన్ కళ్యాణ్ గారు అయితే మోడీ గారు పాచిపోయిన లడ్డూలు ఇచ్చాడు, నీకు అర్థమవుదేమో తెలుగులో చెప్తే అని చెప్పి హిందీలో కూడా చెప్పాడు ఆయనకి. మళ్ళీ చంద్రబాబు నాయుడు అవినీతి పరుడు, లోకేష్ అవినీతి పరుడు, నా తల్లిని దూషించారు, ఈ తెలుగుదేశం పార్టీని అంతం చేస్తానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు పెద్ద పెద్ద ప్రగల్భాలు పలికాడు. ఇప్పుడు మళ్ళీ ఎందుకు ఆ బాగా చెప్పింది సో షర్మిలమ్మ అనుకుంటారు. కాబట్టి పక్కన తెలంగాణలో ఐదు వేలు ఇస్తున్నారా, మూడు వేలు ఇస్తున్నారా? మూడు వేలు అక్కడ ఇస్తున్నారు. కర్ణాటకలో ఎంత ఇస్తున్నారు? రెండు వేలు ఇస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో గెలవకు ఒక సీటు కూడా రాక డిపాజిట్లు రానటువంటి డిస్పోజల్ కాంగ్రెస్ పార్టీ ఐదు వేలు ఇస్తుందంటే జనం ఏమన్నా ఎర్రి పప్పలా? తమిళ ముందు తెలంగాణలో ఇప్పించమనండి ఐదు వేలు, ఈ పక్కన కర్ణాటకలో ఇప్పించమనండి ఐదు వేలు. ఏ ఊరికనే ఏదో జనం ఏదో గొర్రెలు, మనం ఏదో పిచ్చివాగుడు మీడియా ముందు నుంచి మాట్లాడితే జనం వింటారు. ఐదు వేలు ఇమ్మనండి, రేపు రేవంత్ రెడ్డిని తీసుకొస్తాను, ఆయనతో ఐదు వేలు ఇప్పించమనండి. కర్ణాటక తెలంగాణలో డీకే శివకుమార్ బాగా ఫ్యామిలీ ఫ్రెండ్ అని చెబుతాను కదా, ఆయనతో ఇప్పించమనండి తెలంగాణలో ఐదు వేలు, కర్ణాటకలో ఐదు వేలు ఇప్పించమనండి. అప్పుడు చెప్పమనండి ఇక్కడ ఎన్నికల మేనిఫెస్టో గురించి. Disposal party one percent voting లేదు. రాహుల్
ఈ రోజు నుంచి పవిత్ర రంజాన్ మాసం ప్రారంభం సందర్భంగా గుడివాడలోని మియా ఖాన్ మసీద్ నందు ఉదయం ఐదు గంటల నుంచి ప్రార్థనల్ని మసీద్ గురువు అక్బర్ అలీ ప్రారంభించారు. వైఎస్ఆర్సీపీ మైనార్టీ అధ్యక్షులు మసీద్ సెక్రటరీ ఎస్కే బాజీ, ప్రెసిడెంట్ కాజా అజ్మీర్ వలీ మీడియాతో మాట్లాడారు. ప్రపంచవ్యాప్తంగా నిన్నటి నుంచి రంజాన్ ప్రారంభమైందని, ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ ముస్లిం అనేవారు ఖురాన్ చదువుతూ పవిత్ర రంజాన్ మాసంలో ఎక్కువ పుణ్యాలు చేయాలని తెలిపారు. పేదలకు సహాయం చేయాలని, ప్రతి ముస్లిం ఒక పూట కఠిన ఉపవాస దీక్ష ఉండాలని తెలిపారు. ఆ అల్లా దయ ప్రేమ ప్రతి కుటుంబంపై ఉండాలని తెలియజేశారు.
వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు నుసల్లి అలా రసూలిహిల్ కరీం, అమ్మా బాద్, ఫఅఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. యా అయ్యుహల్లజీన ఆమను యా అయ్యుహల్లజీన ఆమను తఖుల్లాహ్, ऐ ईमान वालो अल्लाह से डरो। अल्लाह से डरने का मतलब है कि अल्लाह तबारक व तआला की इबादत करना। इन्हीं इबादतों में से अल्लाह तबारक व तआला की इबादत रोज़ा भी है। रोज़ा एक अनोखी और निराली इबादत है, क्योंकि हम नमाज़ पढ़ते हैं वो ज़ाहिरी इबादत के साथ, बातिनी इबादत के साथ ज़ाहिरी इबादत है। ज़कात देते हैं, ये ज़ाहिरी बातिनी इबादत के साथ एक।
గుడివాడ ముస్లిం సహోదరులకి అలాగే నియోజకవర్గ ప్రజలకి రంజాన్ నెల ప్రారంభ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రపంచవ్యాప్తంగా నిన్నటి నుంచి తరావీ స్టార్ట్ అయింది. అంటే ఖురాన్ చదవడం. ప్రతి మానవుడికి ఇస్లాంలో ఐదు ఇవి ఉంటాయి: కల్మా, నమాజు, రోజా, జకాత్, హజ్. ప్రతి మానవుడు కంపల్సరీ చేయాల్సింది. రోజా అంటే ఉపవాసం. అల్లాహ్ తాలా ఇస్లాంలో ప్రతి మానవుడికి రోజా ఫరజ్ అంటే కంపల్సరీగా ఉండమని ఆజ్ఞ. మామూలు టైంలో అయితే రంజాన్ నెల కాకముందు అయితే ఒక్క నమాజ్ చదివితే అది ఒక్కటే పుణ్యం. కానీ అల్లాహ్ తాలా రంజాన్ నెలలో ఒక నఫిల్ నమాజ్ చదివితే డెబ్బై వరకు దాన్ని ఫరజ్గా పుణ్యం ఇచ్చారు. అలాగే.
రంజాన్ నెల వంక చూడడంతో రంజాన్ నెల ప్రారంభించడం జరిగింది. గుడివాడ బంటుమిల్లి రోడ్లోని మియాఖాన్ మస్జిద్ నందు అత్యధికంగా రంజాన్ నెల ఉపవాస దీక్షలు పాటిస్తున్నారండి. ఈ ఉపాధ్యక్ష ఉపవాస దీక్షలు ముప్పై రోజులు, ఇరవై తొమ్మిది రోజుల నుంచి ముప్పై రోజుల వరకు ఉంటాయి. ఈ ఉపా ఉపవాస దీక్షల్లో ప్రత్యేకంగా సాయంకాలం పూట ఉపవాసం విరమించే టైంలో గుడివాడలో ఎక్కడా లేనంతగా నాలుగు వందల యాభై లీటర్ల గంజిని గుడివాడ మియాఖాన్ మస్జిద్ తరపు నుంచి వండి దాన్ని అందరికీ పంచిపెట్టడం జరుగుతుంది. అలాగే సాయంకాలం ప్రతిరోజు ఇషా నమాజ్ తర్వాత ఇరవై రకాతుల తరావీ నమాజ్ కూడా చేయడం జరుగుతుంది. దీని అంద దీన్ని పురస్కరించుకుని.
తిరువూరు బైపాస్ రోడ్డు వంతెన దగ్గరలోని కొత్తగా ఏర్పాటు చేసిన తిరువూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో భాగంగా టీడీపీ అభ్యర్థి కొలికపూడి శ్రీనివాస్ జెండా ఆవిష్కరణ చేసి కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పార్టీ పెద్దలు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. కొలికపూడి శ్రీనివాస్ మాట్లాడుతూ ఈసారి మనం తెలుగుదేశం పార్టీ జెండాని ఎగరవేయబోతున్నాం, మనమే గెలిచేది, గెలిచి చంద్రబాబుకి గిఫ్ట్ ఇస్తాను అని తెలిపారు. వైఎస్ఆర్సీపీ చేసిన అభివృద్ధి ఏమీ లేదు అని ఎద్దేవా చేశారు. అభివృద్ధి అంటే ఏంటో మీకు నేను గెలిచిన తర్వాత చూపిస్తానని చెప్పారు.
వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. గత పదిహేను రోజులుగా మీరందరూ చూస్తున్నారు, తిరువూరు ఎన్నికల చరిత్రలో ముఖ్యంగా గత నాలుగైదు ఎన్నికలలో ఎప్పుడు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ప్రకటించిన తిరువూరు అభ్యర్థిని మొదటి జాబితాలో ఎప్పుడైనా ప్రకటించారా? ఎప్పుడైనా ప్రకటించారా? తిరువూరు అభ్యర్థి ఎవరు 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 అని నామినేషన్ రోజు వరకు నాయకులకి కార్యకర్తలకి నరాలు తెగిపోయేవి. మొన్న కూడా మొదటి జాబితా ప్రకటించడానికి ముందు రెండు మూడు పేర్లు వచ్చినప్పుడు ఒక పక్క ఇన్ఛార్జి దత్తు గారు ఉన్నారు, మరో పక్క.
ఎన్టీఆర్ జిల్లా తిరువూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే నల్లగట్ల స్వామిదాస్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆయన వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం పార్టీ కార్యాలయం ఆవరణలో పార్టీ జెండా నాయకులు, కార్యకర్తలు కలిసి ఆవిష్కరించారు. అనంతరం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి పేద ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడానికి స్థాపించారని తెలిపారు. టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వైఎస్ రాజశేఖర రెడ్డిపై చేసిన అనుచిత వ్యాఖ్యల్ని ఖండించారు.
వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.